ఈ నడుము నొప్పి, ఈ చెయ్యి కాలు నొప్పి అన్నీ వచ్చేసి చాలా ఎక్కువ నొప్పిగా మారిపోయింది. ఒక్క అంతస్తు మెట్లున్నా ఆ మోకాలు నొప్పి ఎంతగా వేధించేస్తుందో చెప్పలేను. కిచెన్లో నిలబడి పని చేయలేను, వంగి ఊడ్చలేను, జేదర భోజనం కూడా చేయలేను. అంత స్థాయిలో ఈ నడుము నొప్పి నా ప్రాణం తీసేసింది. నేను కూడా ఈ నొప్పి తగ్గించుకోవడానికి ఎన్నో ఆయిల్స్ వగేరా కొనుగోలు చేసి వాడి చూశాను. ఏది ఉపయోగపడలేదు. డబ్బు వృధా అయినదే మిగిలింది. అప్పుడే పక్కింటి అక్క ఒకరోజు ఈ దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్ గురించి చెప్పారు. సరే, ఇది కూడా కొనుగోలు చేసి వాడి చూద్దాం అనుకున్నాను. నమ్మకం లేకపోయినా కొనుగోలు చేశాను. నాకు నొప్పి ఉన్న ప్రతి చోట ఈ ఆయిల్ రాసుకుంటూ వచ్చాను. కాలు మడమ, చేతి మడమ, నడుము నొప్పి అన్ని చోట్ల రాసుకున్నాను. రాసిన కొద్దిసేపటికే బాగా రిలీఫ్ వచ్చింది. ఇది కొనుగోలు చేసి వాడిన తర్వాతే ఈ దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మీద నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది. నా నొప్పులన్నీ కనిపించకుండా పోయాయి. అంతేకాదు, ఈ ఆయిల్తో పాటు ఒక ఆక్యుప్రెషర్ సప్లై కూడా ఇచ్చారు. దాన్ని వేసుకుని ప్రతిరోజు నడుస్తూ వచ్చాను. ఆ సప్లై ద్వారా వచ్చే ప్రెషర్ వల్ల గొడుగు మడమ ద్వారా అన్ని సరిచేయబడ్డాయి. నా పాదానికి మంచి రిలీఫ్ వచ్చింది. ఈ దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్తో పాటు ఆ అక్యుప్రెషర్ సప్లై వాడినప్పటి నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాలాంటి రోజంతా కష్టపడే ప్రతి హౌస్ వైఫ్కి ఈ దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్ చాలా అవసరం. అక్యుప్రెషర్ సప్లై చాలా చాలా ముఖ్యమైనది. Thanks to Durantar joint pain oil.
నా పేరు మణి. నేను ఒక కాల్ టాక్సీ డ్రైవర్ని. నేను ఉదయాన్నే లేచి వాహనం తీసుకుని బయటకు వెళ్తాను. తిరిగి ఇంటికొచ్చేసరికి రాత్రి అయిపోతుంది. కానీ పదకొండు గంటల పాటు ఈ స్టీరింగ్ పట్టుకుని వాహనం నడుపుతూ ఆ మార్గాన్ని సమర్థంగా నిర్వహించడంలోనే చాలిపోతుందనిపిస్తుంది. ఆ ముట్టి మిరపకాయ ఉత్సాహం, బ్రేక్, యాక్సిలరేటర్ పట్టుకుని పదకొండు ట్రాఫిక్ సిగ్నల్స్ దాటిపోతున్నప్పుడు మేము ఎదుర్కొంటున్న అనుభూతి అంతే. నిజంగా చెప్తున్నాను, తట్టుకోలేను, నొప్పిగా అంది. ఈ బాధను తట్టుకోవాలి. పదకొండు సంవత్సరాలుగా ప్రతిరోజు ఒక మెడికల్లో ఏదో ఒక మాత్ర తీసుకొని నా పని చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆ మాత్ర కూడా పనిచేయడం లేదు. చాలా అవసరం ఉంది. ఒక్క రోజైనా విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది, కానీ కుటుంబ సమస్యల వల్ల ఆ బాధతోనే వాహనం నడిపించాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లోనే దురేందర్ జాయిన్ అయ్యాడు అని నేను మొబైల్లో చూశాను. అందులో అన్ని మంచి ఫలితాలు చెప్పారు. నాకు నమ్మకం వచ్చింది. అందుకే వెంటనే ఆర్డర్ చేసి బుక్ చేసుకున్నాను. రాత్రి నిద్రపోవడానికి ప్రయత్నించేటప్పుడు చూస్తే శరీరం అంతా నొప్పిగా ఉంది. అప్పుడు ఆ ఆయిల్ తీసుకుని ఈ మణికట్టులో, ఆ చేతిలో, ముట్టి, చేతులు, కాళ్ళు, నడుము అన్నిట్లోనూ రాశాను. రాసిన వెంటనే ఒక పొగమంచులాగా నొప్పి తగ్గిపోయింది. కొంచెం సేపట్లో శరీరం పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. బాగా నిద్రపోయాను. మంచి నిద్రతో ఉదయం లేచినప్పుడు శరీరం చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో చూడండి. ఆ జాయింట్ పెయిన్ ఆయిల్తో పాటు ఒక అక్యుపంక్చర్ చెప్పులు కూడా ఇచ్చారు. ఆ చెప్పులు వేసుకుని నడిచేటప్పుడు ఒక వంద పదిహేను నిమిషాల్లోనే పూర్తిగా రిలాక్స్ అయిపోయింది శరీరం. డ్రైవర్ రోడ్లో పాదం మీద ఎవరూ చూసి ఉండరు, కానీ ఆ చెప్పులు వేసిన తర్వాత ఢిల్లీ లంక దురేందర్ జాయింట్ పెయిన్ ఆయిల్ కూడా మన అక్యుపంక్చర్ చెప్పులు నేను వాడిన తర్వాత చూస్తే శరీరం అంతగా రిలాక్స్గా ఉంది.
దురంత జాయింట్ పెయిన్ ఆయిల్తో వచ్చే అక్యుపంక్చర్ చెప్పు పాదంలో ప్రేరణను కలిగించి మీ రక్త ప్రసరణను, నరాలు మరియు కండరాలను సమతుల్యం చేస్తుంది. దీనివల్ల దీర్ఘకాలంగా ఉన్న నొప్పి మాత్రమే తగ్గదు, ప్రశాంతమైన నిద్ర మరియు ఉత్తేజకరమైన శక్తిని కూడా పొందవచ్చు. ఇప్పుడు దురంత joint pain oil plus acupuncture చెప్పును పొందడానికి స్క్రీన్పై ఉన్న నంబర్కి వెంటనే కాల్ చేయండి.
మోకాలి నొప్పి, వెన్ను నొప్పి, ఎముకలు ముడిపడడం, ఇలాంటి అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇది నానో టెక్నాలజీతో తయారు చేయబడింది. ఇప్పుడు శరీరంలో ఎక్కడైనా నొప్పి ఉంటే, చేతిలో నొప్పి ఉండొచ్చు, కాళ్ళల్లో నొప్పి ఉండొచ్చు, మోకాళ్ళలో నొప్పి ఉండొచ్చు. ఏ ప్రాంతంలో నొప్పి ఉంటే ఆ ప్రాంతంలో ఈ ఆయిల్ అప్లై చేస్తే మీకు వెంటనే ఉపశమనం లభిస్తుంది. ఇందులో ఉన్న వెఫిల్ టెక్నాలజీ వల్ల మీరు అప్లై చేసిన వెంటనే ఒక పొగ వస్తుంది. ఆ పొగలోనే మీకు దాని ఉపశమనం లభిస్తుంది. ఇలా అన్ని రకాల నొప్పులకు వెంటనే పరిష్కారం ఇచ్చేది దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్.